రుణములు, శత్రువులు, అపకీర్తి, ఈ మూడు కూడా మానవ జీవితంలో ఎదుర్కొనేటటువంటి చెడు అంశములు, బాధపెట్టేటటువంటివి. సాధారణంగా మనిషి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎంత డబ్బున్నవాడికైనా, ఎంత పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వాడికైనా ఏదో సందర్భంలో వీటిని ఎదుర్కోక తప్పదు. అవి గ్రహములు, గ్రహముల యొక్క దశ, అంతర్దశలు అవి మనకి సంప్రాప్తమయ్యేటటువంటివి. వీటిని రెండింటి కింద విభజించాలి. మొదటిది ఏమిటంటే తన ప్రమేయముతోటి, అంటే తను చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధము వల్ల రుణములు ఏర్పడడం, శత్రువులు ఏర్పడడం, అపకీర్తి కలగడం. తన ప్రమేయము లేకుండా తనమేమీ లేకపోయినా సరే అప్పులు చేయడము, శత్రువులు ఏర్పడడం, అపకీర్తి పడడం, ఈ రెండింటినీ కూడా విశ్లేషించాలి. ఇది తన ప్రమేయము ఉన్నా లేకపోయినా గ్రహముల యొక్క ప్రభావం చేత ఈ మూడింటిని మనిషి ఎప్పుడప్పుడు ఏదో సందర్భంలో ఎంతో కొంత అనుభవిస్తూనే ఉంటాడు. అయినప్పటికీ తన ప్రమేయము ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయడం, ఇది మానవ ప్రయత్నం, ఇది మనకు ముఖ్యం. అసలు ఈ పరిస్థితులు ఎందుకు కలుగుతాయి? రుణములు, అప్పులు చేయడం, సంపాదనని మించిన ధన వ్యయం ఉన్నప్పుడు, అంటే డబ్బు సంపాదన తక్కువ, ధన వ్యయం ఎక్కువ ఉన్నప్పుడు గొప్పలకి పోయి అధికమైనటువంటి ఆడంబరముల చేత ఆ తన యొక్క తాహతు స్థితికి మించి ధనాన్ని ఖర్చు చేయడం వల్ల రుణాలు కలుగుతాయి. వాటి వల్ల పరువు పోగొట్టుకోవడం కూడా. ఈ రుణములకు శత్రువులకు అపకీర్తి మూల కారణం అవుతూ ఉంటుంది. అపకీర్తి దాని యొక్క ఫలితం అవుతూ ఉంటుంది. దీనివల్ల పరువు పోగొట్టుకోవడం. ఇంకా తన ప్రమేయం లేకుండా రుణములు చేయడం, ఈ అనారోగ్యం చేత ఏ హాస్పిటల్ ఖర్చులో పెరగడం, ఇది కాకుండా ఇతర పిల్లల చదువుల ఖర్చులో లేకపోతే ఇంక ఇతర ఖర్చులో తన ప్రమేయం లేకుండానే దానంతలాగా ఖర్చులు వచ్చి పడడం, సంపాదన మించిన ఖర్చు ఉండడం, తప్పని పరిస్థితుల్లో అప్పులు చేయడం. ఎప్పుడైతే అప్పులు చేశాడో మనిషికి పరువు ఉండదు. ఇది. ఇంకా శత్రువులు, తన ప్రమేయం లేకుండా శత్రువులు ఏర్పడడం, తన ప్రమేయంతో ప్రవర్తనతో శత్రువులను ఏర్పరచుకోవడం. శత్రుత్వానికి ప్రధాన కారణం ఏమిటంటే కలిమి. దీన్ని అందరూ నమ్మరు, ఒప్పుకోరు. కానీ మనిషి ఏది కలిగి ఉంటుందో అది శత్రువు. ప్రతి వ్యక్తి కూడా తనకి ఏది కలిగి ఉంటాడో ఆ కలిమిని ప్రదర్శించుకోవాలని ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రదర్శనే శత్రుత్వానికి మూల కారణం అవుతుంది. మనిషికి అందము శత్రువు, ధనము శత్రువు, కీర్తి శత్రువు, కళలు శత్రువు, గౌరవము, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ సంబంధించిన అవన్నీ శత్రువులే అవుతాయి. కానీ మనిషి కలిగినటువంటి ఏంటంటే కూడా వాటి పరమార్థము ప్రయోజనం ఏమిటంటే ప్రదర్శనే అని చెప్పి వ్యక్తిని నమ్ముతాడు. అందం ఉంటే అందాన్ని ప్రదర్శించుకోవాలి, డబ్బు ఉంటే డబ్బును ప్రదర్శించుకోవాలి, కీర్తి ఉంటే కీర్తి ప్రతిష్టలను ప్రదర్శించుకోవాలి, కళలు ఉంటే కళలను ప్రదర్శించుకోవాలి. ఎప్పుడైతే ఈ ప్రదర్శనకు దిగుతోందో పది మంది ముందు దానికి పెడుతున్నామో ఇది ఈర్ష్యకి అసూయలకి కారణమై తద్వారా శత్రువులు ఏర్పరుస్తుంది.
కళల యొక్క ప్రయోజనం ప్రదర్శనే అని ఎప్పుడైతే మనిషి భావిస్తాడో అది పరోక్షంగా శత్రుత్వానికి దారితీస్తుంది, ఈర్ష్య అసూయల చేత. ఇది తన ప్రమేయంతో శత్రువులను ఏర్పరచుకోవడం అంటే అర్థమైంది. తన ప్రమేయం లేకుండా శత్రువులు ఏర్పడే సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి భారతంలో ధర్మరాజు తన ప్రమేయం లేకుండా అంటే ఇక్కడ అర్థం అసలు నిజానికి భారత యుద్ధానికి మూల కారణము ప్రధానమైనటువంటి, నిజానికి పాండవులకి కౌరవులకి మధ్య వైషమ్యాలు ద్వేషాలు ఉన్నప్పటికీ వాటికి ఆజ్యం పోసినటువంటిది మూల కారణమైనటువంటిది ధర్మరాజు యొక్క రాజసూయ యాగం. తన తమ్ముడు నలుగురు వెళ్ళి నాలుగు దిక్కులకి రాజ్యాన్ని జయించి తీసుకొచ్చినటువంటి సంపాదనను చూసి కళ్ళు కుట్టి ఆ సంపాదన కబళించాలని అధర్మ మార్గంలో దుర్యోధనుడు చేసినటువంటి ప్రయత్నమే ధర్మరాజు దుర్యోధనుడి యొక్క శత్రుత్వం. దుర్యోధనుడు ధర్మరాజు శత్రువు కానీ ధర్మరాజుకు దుర్యోధనుడు శత్రువు కాదు. ధర్మరాజు అజాత శత్రుడు. అతనికి కలిగినటువంటి సంపదే భారత యుద్ధానికి దారితీస్తుంది. ఇవే కాదు, చరిత్రలో చాలా అంశాలు, చాలా ఉదాహరణలు ఉన్నాయి. కలిమికి సంబంధించినటువంటి శత్రుత్వం ఉంది. పృథ్వీరాజు రాణి సంయుక్త, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఒకటి కాదు రెండు కాదు. అలాగే కళలకు సంబంధించి ఒక కళ కళా ప్రదర్శన తోటి కళాకారుల్లో ఈర్ష్యని, అసూయని, ద్వేషాన్ని రగులుస్తుంది. అది శత్రుత్వానికి దారితీస్తుంది. అంచేత తనకు ఉండేటటువంటి కలిమి ఏదైతే ఉందో అది సంపాదన కానీ, కళలు కానీ, లేక ధనము కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ ఏవైతే ఉన్నాయో అది ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రం మనిషిని ప్రదర్శించాలి. మీది మిక్కిలి ప్రదర్శించినట్టయితే అది శత్రుత్వానికి కారణమవుతుంది. ఇది తన ప్రవర్తన చేత ఏర్పడేటటువంటిది. అంటే తన ప్రమేయం లేకుండా శత్రువులు ఏర్పడితే ధర్మరాజు మాదిరిగా నిజానికి ఆ రకంగా ప్రదర్శించుకోవడం తప్పు కాకపోవచ్చు. అహంకారము చేత కళలను, ఈ ధనమును, కీర్తిని ప్రదర్శించడం వల్ల శత్రువులు ఏర్పడితే అది చెడ్డ. దాన్ని మనం చెప్పు చేతల్లో ఉంచుకోవాలి. శత్రుత్వం. శత్రువుల్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సులభం. అందరితోటి మిత్రత్వంగా ఉన్నా కానీ కూడా శత్రువులు ఏర్పడుతూ ఉంటారు తన ప్రమేయం లేకుండా. అంచేత మానవ జీవితంలో ఈ శత్రుత్వం అనేటువంటిది కూడా తప్పనిసరి. ఇంకా అపకీర్తి, మొదటి రెండింటికి సంబంధించినటువంటిది ఈ అపకీర్తి. రుణములు చేసినా పరువు ఉండదు, శత్రువులు కలిగి ఉన్న, అధికంగా శత్రువులు కలిగి ఉన్నా అది శత్రుత్వాన్ని దారితీస్తుంది కనుక దానికి కీర్తి ప్రతిష్టలు ఉండవు. కనుక ఈ రెండింటికి సంబంధించినటువంటిది అపకీర్తి. కనుక ఈ మూడు కూడా మనిషికి తన ప్రమేయం చేత సంప్రాప్తించేటువంటివి, తన ప్రమేయం లేకుండా కలిగేటటువంటిది. తన ప్రమేయంగా కలిగి ఉన్నట్టయితే దాన్ని సాధ్యమైనంత వరకు తన యొక్క అదుపులో ఉంచుకోవడం వల్ల వీటి బారి నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. రుణముల బాధ, శత్రువుల బాధ ఎక్కువై గ్రహాల చుట్టూ తిరిగి శాంతులు చేసే కంటే తన ప్రవర్తన ద్వారా కనుక దాన్ని మార్చుకోగలిగినట్టయితే వాటి వల్ల ప్రయోజనం ఉంటుంది. తన ప్రవర్తన వల్ల లోపము తెలిసినప్పుడు. గ్రహాల యొక్క పరిస్థితి దారుణంగా ఉంటే దాన్ని గ్రహశాంతులు చేసినంత మాత్రాన ఆ గ్రహం ఇచ్చేటటువంటి ఫలితాన్ని అతను తప్పించుకోలేడు.
తర్వాత ఇది స్త్రీ పురుష జాతకములకు సమానము. షష్టమమును షష్టమమునకు షష్టమము ఏకాదశమును చూడవలెను. స్త్రీకైనా పురుషుడికైనా అప్పులు చేయాల్సి రావడం, శత్రువులు ఏర్పడడం, దాని ద్వారా అపకీర్తి కలగడం, ఇవన్నీ కూడా సాధారణమే. అంచేత స్త్రీ జాతకానికైనా పురుషుడి జాతకానికైనా ఆరవ స్థానము నుంచి జాతక చక్రంలో ఈ అష్టమమునకు షష్టమము ఏకాదశ స్థానము నుంచి దాన్ని చూసి ఆ గ్రహములకు సంబంధించి ఫలితం చెప్పాలి. షష్ట ఏకాదశ గ్రహములేవో అవి నైసర్గిక శుభులో పాపులో అవి ఏ స్థానంలో స్థితమై ఉన్నాయో, ఆ గ్రహములకు ఇతరత్ర మిగిలినటువంటి ఆధిపత్యములేవో, ఆ గ్రహములపై ఏ ఇతర గ్రహముల యొక్క దృష్టి పడి ఉందో, ఈ గ్రహములు అంశచక్రంలో ఏ విధంగా ఉన్నాయో దీన్ని ఆధారంగా చేసుకుని మొత్తం ఫలితాన్ని చెప్పాలి. ఇది. తర్వాత పాపస్థానాలు మూడు, ఆరు, ఎనిమిది, పదకొండు, పన్నెండు వీటి యొక్క ప్రభావము ఈ షష్ట లాభముల మీద ఉంటుంది. ఇంతకుముందు లాభస్థానం గురించి చెప్పినప్పుడు చెప్పాను, లాభస్థానం మామూలుగా పాపస్థానమే, కానీ లాభాధిపతి లాభంలో ఉంటే పాపమే, కానీ ఈ లాభాధిపతి ఇతరులతో యుతి వల్ల ఆ స్థానములకు ఆ గ్రహములకు లాభము కనుక ఆ పాపస్థానమైనా సరే లాభాధిపతిని పాపిగా భావించలేదు జ్యోతిష్ శాస్త్రవేత్తలు. దీన్ని గమనించాలి. అంచేత ఈ లాభస్థానం చూసి పక్కన పెట్టినట్టయితే ప్రధానమైనటువంటిది మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానముల అధిపతుల చేత సమస్యలు అధికమవుతాయి. మూడు, ఆరు, ఎనిమిది అధిపతులు ఐదు, తొమ్మిది అధిపతులతో యుతి రుణములు చేయవలసి వచ్చింది. మేషలగ్నాన్ని తీసుకుందాం. మూడింటి అధిపతి ఇక్కడ బుధుడయ్యాడు, ఆరింటి అధిపతి కూడా బుధుడే అయ్యాడు, తర్వాత ఎనిమిదింటి అధిపతి కుజుడయ్యాడు, వ్యయాధిపతి గురుడయ్యాడు. ఈ వీళ్ళు ఈ అధిపతులు ఐదు, తొమ్మిది, పదకొండు స్థానములతో ఆ అధిపతులతో యుతి, ఐదింటి అధిపతి రవి, తర్వాత తొమ్మిదింటి అధిపతి గురుడు, తర్వాత పదకొండింటి అధిపతి శని, వీటితో యుతి రుణములు చేయవలసినటువంటి అవసరము అప్పుడు ఏర్పడుతుంది. వీళ్ళు కలిసి ఉన్న వాళ్ళ యొక్క దృష్టి వీటి మీద పడినా ఏది మూడు, ఆరు, ఎనిమిది, వ్యయము పన్నెండు, ఈ అధిపతులు కోణాధిపత్యం కలిగినటువంటిది ఐదు తొమ్మిది అని ఇక్కడ ఐదు తొమ్మిది పదకొండు అధిపతులతోటి యుతి చెంది కానీ దృష్టి కానీ పనికిరానిది. ఇది మేషలగ్న జాతకులకి ఈ రకంగా మూడో అధిపతి బుధుడే అయ్యాడు, తర్వాత అష్టమాధిపతి కుజుడయ్యాడు, ఏ అధిపతి గురుడయ్యాడు. కేంద్రమునందు మూడు ఎనిమిది అధిపతులతో నైసర్గిక పాపుల యొక్క యుతి రుణబాధ ఎక్కువగా ఉంటుంది. కేంద్రములు అంటే ఒకటి నాలుగు ఏడు పది ఈ స్థానాల్లో ఈ స్థానాల్లో మేషలగ్నాన్ని తీసుకున్నట్టయితే మూడింటి అధిపతి బుధుడయ్యాడు, ఎనిమిదింటి అధిపతి కుజుడయ్యాడు, పన్నెండింటి అధిపతి గురుడయ్యాడు.
వీటితోటి నైసర్గిక పాపులు మొత్తం ఐదు, రవి, కుజ, శని, రాహు, కేతు. వీటిల్లో రవిని పక్కన పెడదాం. చాలా సందర్భాల్లో రవి పాపి కాడు చాలా అంశాలకు సంబంధించి. అంచేత ముఖ్యముగా శని కుజులు, రాహుకేతువులు వీటి యొక్క యుతి ఈ వీటితోటి ఈ మూడు ఎనిమిది పన్నెండు అధిపతులతోటి, అంటే బుధుడితోటి కానీ గురుడితోటి కానీ మేషలగ్న జాతకులకి యుతి చెంది ఉన్న దృష్టి పడినప్పటికీ రుణబాధ ఎక్కువగా ఉంటుంది కేంద్రంలో. నైసర్గిక శుభులకు కేవల పాపాధిపత్యము, కేవలం పాపాధిపత్యం బట్టి నైసర్గిక శుభుల గురించి ఇది మూడు ఎనిమిది ఇక్కడ చూద్దాం. మూడింటి అధిపతులు కానీ ఆరు పన్నెండు అధిపతులు కానీ మూడు పన్నెండు ఆధిపత్యం కలిగి ఈ ఏ ఏ లగ్నాలు ఎలా కలుగుతాయి? మీన లగ్నాన్ని తీసుకుందాం. శుక్రుడికి మూడింటి ఎనిమిదింటి ఆధిపత్యం ఇది. మీన లగ్నం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. మీన లగ్నానికి మూడు ఎనిమిది ఆధిపత్యం కలిగింది శుక్రుడికి. ఇది నైసర్గిక శుభులకు సంబంధించి పాపాధిపత్యం. తర్వాత కర్కాటక లగ్నాన్ని తీసుకుందాం. కర్కాటక లగ్నాన్ని ఒకటి రెండు మూడు, ఇక్కడ బుధుడు ముందు బుధుడు శుభుడో పాపం ముందు నిర్ణయించుకుని తర్వాత చెప్పాలి దీని గురించి. ఆ తర్వాత నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇక్కడ కర్కాటక లగ్నానికి తొమ్మిది పది పదకొండు పన్నెండు ఆధిపత్యము బుధుడిది అయ్యింది. ఇక్కడ మూడు పన్నెండింటి ఆధిపత్యం పట్టింది బుధుడికి కర్కాటక లగ్నానికి, అంటే తృతీయ ఆధిపత్యం ఇది. కానీ తర్వాత మేష లగ్నానికి బుధుడు ఆరింటి ఆధిపత్యము, గురుడు పన్నెండింటి ఆధిపత్యము, వీళ్ళు రెండు కూడా నైసర్గిక శుభులు. అంచేత మీన లగ్నానికి కానీ కర్కాటక లగ్నానికి కానీ మేష లగ్నానికి కానీ ఈ లగ్న జాతకులకి వీళ్ళు ఈ మేష లగ్నానికి శుక్రుడు కానీ కర్కాటక లగ్నానికి బుధుడు కానీ మేష లగ్నానికి బుధగురులు కానీ వీళ్ళు కోణాల్లో ఉండకూడదు, ఐదు తొమ్మిది స్థానాల్లో ఉండకూడదు ఆ లగ్నములకు సంబంధించి. ఇప్పుడు రుణబాధ ఎక్కువ ఉంటుంది ఆ విధంగా ఉన్నట్టయితే. కేంద్ర స్థితి ఈ గ్రహాలే కనుక ఈ ఐదు తొమ్మిది కోణాల్లో ఉండకుండా ఒకటి నాలుగు ఏడు పది కేంద్రంలో ఉన్నట్టయితే ఆ జాతక చక్రంలో లగ్నాన్ని అనుసరించి ఒకటి నాలుగు ఏడు పది కేంద్రంలో ఉన్నట్టయితే ఇక్కడ ధన వ్యయం అయినా కొంత కీర్తి ఉంటుంది. ఇక్కడ అంశాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. కేవలము తన యొక్క ఆ ఖర్చుల కోసమని, తన సుఖము సంతోషం కోసం అని చెప్పి అప్పులు చేయడం, అపనిందల పాలవడం. ఈ కేంద్ర స్థితిలో ఉన్నట్టయితే ఈ రకంగా అప్పులు చేసినా కొంతవరకు మంచి పేరు. అంటే సద్వ్యయం చేయడం, రుణాలు చేసినప్పటికీ ఆ రుణము కూడా ఇతరుల యొక్క బాగు కోసం ఖర్చు పెట్టడం, ఇది ఇక్కడ గమనించవలసినటువంటిది. అందుచేత మళ్ళీ ఖర్చుల్ని దాని ఖర్చుల కోసం చేసేటువంటి అప్పులు రెండు రకాలుగా విడగొట్టాలి. ఈ చేసేటటువంటి అప్పు ఇతరుల కోసం చేస్తున్నాడా, తన కోసం చేస్తు తన సుఖం తన సంతోషం తన భోగాల కోసం చేసుకుంటున్నాడా? ఈ గ్రహాలు కనుక కేంద్ర స్థితిలో ఉన్నట్టయితే రుణబాధ కలిగినప్పటికీ రాజయోగము కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఇది అపకీర్తి.
రుణాలకి శత్రువులకి అపకీర్తి ఉండేటువంటి సంబంధం అంటే ఇదే. తర్వాత ధనాధిపతి రుణమందును రుణాధిపతి ధనమందు స్థితి సాధారణముగా రుణస్థితి. ఇక్కడ ధనాధిపతి అంటే రెండింటి అధిపతి, రుణాధిపతి అంటే ఆరింటి అధిపతి. రెండింటి అధిపతి ఆరింట్లో ఉండకూడదు, ఆరింటి అధిపతి రెండింటిలో ఉండకూడదు. అలాగే ధన లాభాధిపతులు కూడా అంతే, రెండింటి అధిపతి లాభంలో ఉండకూడదు, లాభంలో ఉండే అధిపతి రెండులో ఉండకూడదు. సాధారణంగా ఇవి రుణ జాతకాలు అయి ఉంటాయి అని. అట్లే లాభాధిపతిని కూడా చూడ పరివర్తన. కేంద్ర కోణం అధిపతులతోటి దృష్టి యుతి సంబంధం చేత తక్కువ. ఇక్కడ రెండింటి అధిపతి ఆరులో కానీ, ఆరింటి అధిపతి రెండులో కానీ, లేక రెండింటి అధిపతి పదకొండులో కానీ, పదకొండింటి అధిపతి రెండులో కానీ ఉన్నప్పటికీ కేంద్ర కోణాధిపతులతో వాళ్ళు కలిసి ఉన్నా, లేక ఆ అధిపతుల యొక్క దృష్టి వాళ్ళ మీద పడినా, ఇక్కడ అదే చెప్పబడింది, అంత తీవ్రత ఉండదు. రుణబాధ ఉంటుంది, అంత తీవ్రత ఉండదు. దానికోసం అని చెప్పి అప్పులు చేసి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి దాకా వెళ్ళదు, పరువు పోగొట్టుకునే పరిస్థితి దాకా వెళ్ళదు, కొంత ఉంటుంది. ఇది మనం నిత్యం కళ్ళలో ఇలాంటి సమాజంలో ఇలాంటి సమస్యలన్నీ చూస్తూనే ఉన్నాం. రుణ బాధలు తీర్చుకోలేక ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను కూడా న్యూస్లో వార్తల్లో చూస్తూనే ఉన్నాం మనం. మేషలగ్నాన్ని తీసుకుందాం. ద్వితీయాధిపతి శుక్రుడయ్యాడు, షష్టాధిపతి బుధుడయ్యాడు. వీళ్ళకి ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాధిపత్యం ఇక్కడిది. ముఖ్యంగా ముందు శుభులకు సంబంధించి ఇక్కడ చంద్రుడయ్యాడు, తర్వాత కోణాధిపత్యం గురుడయ్యాడు మేషలగ్న జాతకులు. ఈ వీటి యొక్క దృష్టి పడిన యుతి కలిగిన ఇంత తీవ్రత ఉండదు ఈ రుణములకు సంబంధించి ఇది. అలాగే ధనలాభాదుల పరిపతుల పరివర్తన కూడా ఈ రకంగానే చూసుకోవాలి. షష్ట ద్వితీయాధిపతుల పరివర్తనలాగే ధన లాభాధిపతుల పరివర్తన. ఇక్కడ ధనము ద్వితీయ స్థానం. తర్వాత ఇది ఏ లగ్నమునకైనాను ఆరు పదకొండు ఆధిపత్య గ్రహములు మూడు ఆరు ఎనిమిది పదకొండులలో ఉండరాదు. అసలు ఏ లగ్నాన్ని తీసుకున్నప్పటికీ, ఎందుకంటే రుణములకు సంబంధించి షష్ట లాభాధిపత్యమే ప్రధానము కనుక వీళ్ళు ఈ ఆరు పదకొండు ఆధిపత్య గ్రహములు తృతీయంలో ఉండకూడదు, అష్టమంలో ఉండకూడదు, ఆ షష్టమంలో ఆరులో ఉండకూడదు, లాభంలో ఉండకూడదు. ఉన్నప్పుడు ఖచ్చితంగా రుణబాధ ఉంటుంది. ఈ గ్రహంలో ఏదో గ్రహం ఈ స్థానాల్లో ఉండకుండా ఉండదు. అంచేత మనిషికి ఎప్పుడు కూడా రుణములకు సంబంధించిన బాధ ఎంతో కొంత ఏదో ఒక స్థాయిలో ఉంటూనే ఉంటుంది. ఇది లాభాధిపతి లాభమందు కొంతవరకు శుభము. నిజానికి లాభాధిపతి లాభంలో ఉండడం అనేటటువంటిది అంత యోగము కాదు, కానీ ఈ పరిస్థితుల్లో కొంతవరకు ఇక్కడ ధన లాభాధిపతులకు సంబంధించి. తర్వాత కేంద్ర కోణాధిపత్యం పట్టిన నైసర్గిక శుభులు, ఇక్కడ శుభుల గురించి ఆరు ఎనిమిది పన్నెండు స్థితి రాజయోగ భంగం.
రాజయోగాల గురించి చెప్తూ ఉంటారు, అక్కడ ఆ గ్రహాలు ఉంటే రాజయోగం, ఈ గ్రహాలు ఉంటే రాజయోగం అని చెప్పి. ఇక్కడ దీన్ని ఒకసారి పరిశీలించండి. ఆరు ఎనిమిది ఆధిపత్యం నైసర్గిక కేంద్ర కోణాధిపత్యం పట్టిన నైసర్గిక శుభులకి, ఇక్కడ మేషలగ్నాన్ని తీసుకుందాం. కేంద్ర కోణాధిపత్యం, ఇక్కడ కేంద్రాధిపత్యం పట్టింది చంద్రుడికి నైసర్గిక శుభుడు, తర్వాత కోణాధిపత్యం పట్టింది గురుడికి. ఈ గ్రహాలు శుభులు ఆరు ఎనిమిది పన్నెండులో స్థితమై ఉన్న, నిజానికి రాజయోగం పట్టినటువంటి అంశాలు శనిచంద్రుడు కలిసే రాజయోగం, ఇలాంటి రాజయోగాలు, బుధాదిత్య యోగం, తర్వాత గజకేసరి యోగం, ఇలాంటి కొన్ని కొన్ని రాజయోగాలు ఉన్నాయి. ఆ రాజయోగాలు పట్టినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఆరు పదకొండు ఆధిపత్యము వాళ్ళకి కలిగి ఉండి వాళ్ళు మూడులో కానీ ఎనిమిదిలో కానీ ఆరులో కానీ పదకొండులో కానీ ఉంటే ఆ రాజయోగానికి కూడా భంగం కలుగుతుంది. సాధారణంగా రాజయోగం పట్టింది ఫలితం మనకు కలుగుతుందని అనుకుంటూ ఉంటాం. కారణాల్లో ఇది కూడా ఒకటి, ఇది ఒక కొత్త కోణం. తర్వాత నైసర్గిక పాపాధిపత్యం, పా పాపికి పాపాధిపత్యం పట్టి మూడు ఆరు ఎనిమిది పదకొండులో ఆరు ఎనిమిది పన్నెండుతో కలిసి ఉంటే పూర్తి అవయోగం. ఇక్కడ నైసర్గిక పాపులు, ఇక్కడ రవికి అంత ప్రభావం ఉండదు కానీ కుజశనుడు రాహుకేతువులు ఈ నాలుగు కూడా వీటికి పాపాధిపత్యం బట్టి, ఇక్కడ పాపాధిపత్యం అంటే మూడు ఆరు ఎనిమిది పన్నెండు ఆధిపత్యం బట్టి వీళ్ళు ఆరు ఎనిమిది పన్నెండు స్థానంలో స్థితమై ఉంటే ఖచ్చితంగా ఇది అవయోగం కలుగుతుంది. అంటే పూర్తిగా వాళ్ళు ఈ రుణబాధని, శత్రువు బాధని, అపకీర్తిని అనుభవిస్తారు. ఇది రుణములకు శత్రువులకు సంబంధించినటువంటి షష్ఠభావ విశ్లేషణ.